కవిత పేరు మహిళ మనుగడ. స్త్రీ యొక్క మనుగడ ఎలా ఉంటుంది, ఏంటి, పాతకాలంలో కానీ కొత్త కాలంలో కానీ రాబోయే కాలంలో కానీ కాలమాన పరిస్థితులను బట్టి రకరకాలుగా మార్పు వస్తూ ఉంటుంది కదా. అందువల్ల ఈ కవిత రాయడం జరిగింది. దీంతోపాటు పెళ్ళిని గురించి కూడా ఒక సందర్భంలో పెళ్ళిని గురించి కూడా నేటి సమాజంలో పెళ్ళి ఎలా ఉంది అనేది కూడా చెప్పాను. అందులో ఒక పద్యం కూడా ముక్తాయిస్తాను. మహిళా మనుగడ. కూతురిగా పుట్టి నాన్న గుండె పైన కుంపటెవక మెత్తంగా అమ్మ చెబితే మెట్టినింట కాలిడితిని. మామ బావ మరిది మొగుడు మంటలు గురిపిస్తూ రోజు కట్నం తేలేదని నన్ను కళ్ళతోనే తింటుంటే, అత్తలేని ఇంటవారి సత్తా చూపుతూ ఉంటే అత్త అమ్మ నాకు ఆదిలక్ష్ములు అనిపించిరి. ఇంట బాధ తాళలేక ఈసురోమనుకుంటూ నెల తప్పిన నేను నిజంగా నెలభత్యానికి వెళితి జాబ్కు. బాసుగారు బోసుగారు బడా బడా బాబుగారులు వింత వింత మాటలతో వెనుక ముందు తిరుగుచుండ్రి. పిలుపులోని మాధుర్యం అన్నయ్యా అని అంటే పలుకు మాట లేకుండా పరధ్యాన్నముగా ఉందురు. వీధిలోని రోమియోల వ్యాధిని మరి చూడలేక అప్పుడప్పుడు నవ్వు వచ్చా నాకు. నెలబాలుడు పుట్టుకొచ్చా. శశిచంద్ర పుట్టగానే సర్వస్వం వాడేయని, శశిచంద్ర పుట్టగానే సర్వస్వం వాడేయని మాతృత్వపు మధురిమలను మరీ మరీ జుజ్జుకుంటి. స్త్రీని కదా మరి. కొడుకు బడికి పోగానే కుడి భుజమవుతాడనుకుని, కొడుకు బడికి పోగానే కుడి భుజమవుతాడనుకుని కడుపు నాయ కట్టుకుంటూ కష్టాలను మైమరచితి. చదువు పూర్తి చేసుకొని పదవిలోకి అడుగిడితే అబ్బాయి శశిచంద్ర చదువు పూర్తి చేసుకొని పదవిలోకి అడుగిడితే నాకేమిటి లోటు, ఇంకా అంతా నాదనుకుంటుని. అప్పుడు ఏమైంది, కీర్తిపైన మనసైందని కొడుకు మురిసి చెబుతుంటే, కీర్తిపైన మనసైందని కొడుకు మురిసి చెబుతుంటే నా ఆశలు అనగదొక్కి పెళ్లి పల్లకెక్కించింది కొడుకును. కీర్తిపైన మనసైందని కొడుకు మురిసి చెబుతుంటే నా ఆశల నడగదొక్కి పెళ్లి పల్లకెక్కించింది. కోడలు చూలింతంటూ నైటీ డ్యూటీలు ఎక్కువంటూ, కోడలు చూలింతంటూ నైట్ డ్యూటీలు ఎక్కువంటూ ఇల్లు దూరం అవుతుందని నెనరుతోడ చెప్పే చంద్ర శశిచంద్ర. మనవడిని చంకనెత్తు మలి సంధ్య వేళలోన వృద్ధాశ్రమ అడ్రస్ను వెతుకుతుంటే వెక్కుకుంటూ, మనవడిని చంకనెత్తు మలి సంధ్య వేళలోన వృద్ధాశ్రమ అడ్రస్ను వెతుక్కుంటూ నేను వెక్కుతున్నా అనుకుంటూ. ఎలా ఉంది మన కవిత?
ఇంకా అదేమైనా చెప్తానని అనుకుంటున్నాను. ఇక ఇంతవరకు ముగిస్తాను ఈరోజు. పెళ్ళిని గురించి ముందు హెచ్చరించాను కదా నేను, పెళ్ళిని గురించి ఏదో చెప్తామని అనుకున్నాను. దాని గురించి ఓ 10 పద్యాల వరకు రాశాను. కానీ ఒక పద్యం ఇక్కడ చెప్పాలి అని అనిపిస్తుంది అనమాట. పెళ్ళికి మూల సూత్రమిదే ప్రేమయు స్నేహము గారవింపులు. పెళ్ళికి మూల సూత్రమిదే ప్రేమయు స్నేహము గారవింపులున్. పెళ్ళి అనంగనే పసుపు గొట్టుట పాడుట పందిరేయుటున్. పెళ్ళి అనంగనే పసుపు గొట్టుట పాడుట పందిరేయుటన్. పెళ్ళికి బంధుగుల్ హితులు కూరిమిగిరము చేసులిత్తురే. పెళ్ళికి బంధుగుల్ హితులు కూరిమి చేరియు శేషలిత్తురే. పెళ్ళికి ఎందుకింతటి కకావికలొచ్చెను అయ్యరమ్మరు. మూన్నాళ్ల ముచ్చటగా పెళ్లి తంతంతా చక్కగా జరుపుకొని లక్షలు కోట్లు కట్నం ఇచ్చుకుని రకరకాల నగలు బట్టలు అన్నీ పెట్టుకుని ఎంత హంగామగానో పెళ్లి చేసుకుని మళ్ళీ నెల తిరగకపోయే లోపలే, నెల తిరిగిందో లేదో విడాకుల వరకు వచ్చేస్తున్నది పెళ్లి తంతు. అది అనుకున్నప్పుడు చాలా బాధగా ఉండేసి ఆ బాధను కూడా నేనే తట్టుకోలేకపోయి దాని గురించి ఒక 5, 7, 8 పద్యాలుగా రాశాను గతంలో. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఇటు పెళ్ళి అవుతుంది, వారం రోజుల కల్లా విడాకులకు అప్లై చేస్తున్నారు. పెళ్ళి నిలబడుతుందా? ఇక పెళ్ళి అంటే ఏంటి? నూరేళ్ల పంట అంట. మన పెద్దవాళ్ళు ఏమంటారు, పెళ్ళి అంటే నూరేళ్ల పంట. ఆ నూరేళ్ల పంట 90 ఏళ్ళు 100 ఏళ్ళు కూడా కలిసి జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తన్నుకుంటూ కొట్టుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ప్రేమగా ఉండి ఒకళ్ళ మనసులో అర్థం చేసుకుని సాగించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటు ఇటు ఉంటుంది కదా. ఎక్కడో పుట్టిన అమ్మాయి ఎక్కడో పుట్టిన అబ్బాయి కలిసి జీవించాలంటే కొంత టైం పడుతుంది. అలంతా నా మనసులో మెదిలి ఈ పద్యాన్ని రాశాను. పెళ్ళికి మూల సూత్రమిదే ప్రేమయు స్నేహము గారవింపులున్. పెళ్ళి అనంగనే పసుపు గొట్టుట పాడుట పందిరేయుటన్. పెళ్ళికి బంధుగుల్హితులు కూరిమి సేరియు శేషలిత్తురే. పెళ్ళికి ఎందుకింతటి కకావికలొచ్చెను అయ్యరమ్మరో. ఈ కకావికలంతా కూడా మీ అందరికీ అర్థమవుతుంది కదా, అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు నేడు పెళ్లి విషయం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నిన్న కాకపోయినా మొన్న పుట్టిన పిల్లలకి కూడా అర్థమవుతున్నది. కనుక దీన్ని కూడా నేను అలా పెట్టాను, ఏదో ఉత్సాహంగా పెడదామని చెప్పేసి. పెళ్ళి పెళ్ళి అంటే అందరూ సరదాగా ఉంటే ఇంతకుముందు నాకు మహా సరదాగా ఉండేది అనమాట పెళ్ళి అంటే. ఈ మధ్య పెళ్ళి అంటే భయం వేస్తుంది. మళ్ళీ అయ్యవారి దగ్గర పోయి జాతకాలు చూపించుకొని ఇది నిలుస్తుందా నిలవదా చేద్దాం వద్దనేటువంటి స్థితికి వచ్చేసింది అనమాట పెళ్ళి. ఉండనా మరి?